మా మీద ప్రేమతో మాకు ఈ సినిమా చూపించినందుకు thank you so much sir. Pawan Kalyan గారు అండ్ కిరణ్ రాయల్ గారికి very very thank you sir.
Prasad గారికి,
ఎన్వి ప్రసాద్ సార్ కూడా very very thank you sir.
నువ్వు మాట్లాడమా.
సార్, ఈ సినిమా చూసి మేము చాలా ఎంజాయ్ చేసాం సార్. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ గారికి ఇంకా పెద్ద ఫ్యాన్ అయ్యాం సార్.
Thank you.
Pawan Kalyan cinema చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దాంట్లో అన్ని విధాలుగా చూసినాము. దాంట్లో నేర్చుకున్నాను కూడా నేర్చుకున్నాము. దానివల్ల ఆయన సినిమా చూసినందుకు మాకు ఎంతో బలం వచ్చి ఆ సినిమాకి జోహార్లు పలుకుతున్నాం సార్. సినిమా ఎంతో బాగుండింది సార్. ఈ సినిమాకి మాకు హెల్ప్ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి, ఇంకా మాకు ఎవరెవరైతే సహాయపడినారో వాళ్ళందరికీ ధన్యవాదాలు సార్.
అంటే మీకు సినిమాలో బాగా విన్నారు కదమ్మా?
అవును.
బాగా విన్నారు కదమ్మా, డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్
సూపర్ ఉన్నా సార్. మేమైతే ఎగిరినాము, కానీ ఆ ఎంజాయ్మెంట్ లో మాకైతే డైలాగుల మీనింగ్ బాగా నచ్చింది సార్.
డైలాగుల కంటే దాంట్లో ఉన్న మీనింగ్ మాకు నచ్చింది సార్.
దాంట్లో నేర్చుకుని బాగా నేర్చుకున్నాము, దాన్ని బాగా పాటిస్తాం కూడా సార్.
మాట వినాలి గురువా, మాట
వినాలి, మాట వింటే సాంగ్ అంటే ఆ డైలాగ్ వింటేనే మనలో ఉండే బూస్ట్ అనేది బాగా పెరుగుతుంది అనమాట.
సూపర్ సూపర్, thank you మా.